ఈ రోజుల్లో మనం వినియోగిస్తున్న సౌకర్యాలను ఆది మానవుల కాలంతో పోల్చి చూసినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కొంతమంది మానవ మెదళ్లలో రేకెత్తిన ఆలోచనల ఫలితంగానే కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, అంతర్జాలం, అంతరిక్ష వాహనాలు, రోబోటిక్స్, సంకరజాతి ఆహార ధాన్యాలు, ఔషధాలు మొదలైనవన్నీ రూపుదిద్దుకున్నాయి. ప్రకృతిని ప్రత్యేక పద్ధతిలో అవగాహన చేసుకోవడం, పరిశీలించడం కోసం వీరు విభిన్న కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. వారు ఎలా ఆలోచిస్తారో, ఏమి చేస్తారో మనం ఇప్పుడు అవగాహన చేసుకుందాం. విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? మన చుట్టూ ఉన్న ప్రాకృతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి, దాని పూర్వాపరాలను అవగాహన చేసుకోవడానికి పరిశీలించదగిన భౌతిక ఆధారాలతో మానవులు చేసే ప్రయత్నాలు అన్నింటినీ కలిపి విజ్ఞాన శాస్త్రం అనవచ్చు. సహజ దృగ్విషయాలను పరిశీలించడం ద్వారా కానీ, నియంత్రిత పరిస్థితుల్లో సహజ ప్రక్రియలను పోలి ఉండే ప్రయోగాలను నిర్వహించడం ద్వారా కానీ సైన్స్ను అవగాహన చేసుకోవచ్చు. విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ఆలోచనా ప్రక్రియ. ప్రకృతిలో దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి సైన్స్ సాధనంలా ఉపయోగపడుతుంది. ప్రపంచాన్ని అన్వేషించడానికి సైన్స్ ఒక మార్గంగా ఉంటుంది. శాస్త్రీయ ఆలోచనలో ప్రశ్నించడం అనేది ప్రథమ లేదా మౌలిక సోపానం. మన చుట్టూ ఉండే ప్రకృతిలో కనిపించే అనేక దృగ్విషయాలకు సంబంధించి మన మెదడులో అనేక అనుమానాలు వస్తాయి. అవి సమస్యలు కావచ్చు. లైక్ that, చెట్లు ఆకులు పసుపచ్చ రంగుకు మారగానే ఎందుకు రాలిపోతాయి? డబ్బాలో దాచిన మిఠాయిలను చీమలు ఎలా గుర్తిస్తాయి? పగటి సమయంలో నక్షత్రాలను మనం ఎందుకు చూడలేం? పచ్చళ్ళు చెడిపోవు, కానీ సాంబార్ తొందరగా చెడిపోతుంది ఎందుకు? రైతులు ఋతువులతో సంబంధం లేకుండా కురిసే వర్షాలు, నివారించలేని వ్యాధులను చూసి భయపడతారు. ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలి? వ్యాధులు ఎలా కలుగుతాయి మరియు వాటిని ఎలా నివారించవచ్చు, నయం చేయవచ్చు? కొన్ని ఉదాహరణలు మనం గమనిద్దాం. పర్యావరణ శాస్త్రవేత్తలు వివిధ ఆవాసాల్లో నివసించే వివిధ జీవుల గురించి, అంటే చెట్ల మీద నివసించే కాకులు, అడవుల్లో తిరిగే పులులు, నీటిలో ఉండే చేపలు, మట్టిలో ఉండే వానపాములు, ఇలా ఎన్నో రకాల జీవుల ప్రవర్తనను పరిశీలిస్తారు. మరియు భూగర్భ శాస్త్రవేత్తలు భూమి పొరలలోని శిలాజాలు, ఖనిజాల గురించి తెలుసుకునేందుకు అధ్యయనం చేస్తారు. వీరిద్దరూ ప్రకృతిలో దాగి ఉన్న క్రమానుగతాలను తెలుసుకునేందుకు కృషి చేస్తుంటారు. వీరు చేసే పరిశీలనలు, పరిశోధనల ద్వారా అనేక కొత్త విషయాలను కనుక్కుంటూ ప్రజలను చైతన్యపరుస్తారు. ఆకాశంలో మిలమిల మెరిసే నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు ఛాయాచిత్రాలను తీసి పరిశీలించే ఖగోళ భౌతిక శాస్త్రవేత్తలు, ఆస్ట్రోఫిజిసిస్ట్, వాతావరణంలోని బెలూన్లు పంపి వర్షాలు, మేఘాల సమాచారాన్ని వివరించే వాతావరణ శాస్త్రవేత్తలు, క్లైమటాలజిస్ట్స్, ఇలా ఎంతోమంది శాస్త్రవేత్తలు పరిశీలిస్తూనే ఉంటారు. వివిధ ఉష్ణోగ్రతల వద్ద రసాయన చర్యా వేగాల ఫలితాలు చిట్ట చివరిగా వస్తాయో పరిశీలించే రసాయన శాస్త్రవేత్తలు, కెమిస్ట్స్, వృత్తాకార మార్గంలో చలించే అణువులు, వాటిలోని అంశాల వేగాలను కొలిచే అణుభౌతిక శాస్త్రవేత్తలు, న్యూక్లియర్ ఫిజిసిస్ట్, స్థిరమైన నమూనాలు కనుగొనేందుకు ప్రయోగాలు నిర్వహిస్తూనే ఉంటారు. వివిధ ఉద్దీపనలకు లోనయ్యే కణజాల ప్రతిచర్యలను పరిశీలించే జీవశాస్త్రవేత్తలు, బయాలజిస్ట్, వాటి ప్రవర్తన క్రమాన్ని కనుగొనడానికి ఒక క్రమ పద్ధతిలో ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తుంటారు. ఒక పరిశోధకుడు రోగాలకు కారణాలను అన్వేషిస్తే, మరొక పరిశోధకుడు దాన్ని నివారించే మందులు కనిపెడతాడు. అంటే శాస్త్రవేత్తలు ఒకరి పరిశోధన ఫలితాలను ఆధారంగా చేసుకుని మరొకరు నూతన అంశాలను కనుగొంటారన్నమాట. పై ఉదాహరణలన్నీ పరిశీలనకు సంబంధించినవి. అదేవిధంగా ప్రయోగాత్మక సైన్స్ కూడా ఉంటుంది. తెల్లకోటు ధరించి ప్రయోగశాలలో శాస్త్రవేత్తలు చేసే పరిశోధనలు ప్రజలకు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ప్రకృతి ఎలా పనిచేస్తుందో తెలుసుకునే క్రమంలో శాస్త్రవేత్తలు ప్రకృతిని పరిశీలించడం, పరిశీలన నమోదు చేయడం, వాటిని విశ్లేషించడం ద్వారా ప్రకృతి నియమాలను విపులంగా అర్థం చేసుకోవడంలో ఒక క్రమ పద్ధతిని పాటిస్తారు. ప్రకృతిని మరింత మెరుగ్గా అర్థం అర్థవంతంగా వివరించడానికి గతంలో కనుగొన్న సూత్రాలు, సిద్ధాంతాల వంటి పాత భావనల బదులుగా కొత్త భావనలను ఆవిష్కరించడం శాస్త్రవేత్తల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. శాస్త్రం అనే పదం సైన్షియా సైన్షియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సైన్షియా అంటే జ్ఞానం అని అర్థం. సైన్స్ అంటే జ్ఞానాన్ని సముపార్జన చేసే విధానాన్ని తెలిపేది. ప్రకృతి దృగ్విషయాలను వివరించడానికి పరిశీలనను, ప్రయోగాలను శాస్త్రవేత్తలు ఉపయోగించుకుంటారని తెలుసుకున్నాం కదా. ఈ విధానం ద్వారా క్రమబద్ధీకరించిన జ్ఞానాన్ని రూపొందించిన వ్యక్తులకు అంటే శాస్త్రవేత్తలకు సంబంధించిన సమాచారాన్ని కూడా విజ్ఞాన శాస్త్రం తెలియజేస్తుంది. తరచుగా మనం సైన్స్ అనే పదాన్ని అధ్యయనానికి లేదా దాని ద్వారా పొందిన జ్ఞానానికి వివరించడానికి వాడుకుంటాం. అసలు విజ్ఞాన శాస్త్రం ఎందుకు? వ్యక్తిగత దృక్పథం ఎలా ఉంటుందో చూద్దాం. శాస్త్రవేత్తలు ప్రయోగాలు ఎందుకు చేస్తారు? వారు ఏం చేస్తారు? వారు ఎక్కువగా చేసేది ఏమిటంటే కొత్త ఆలోచనలు పరిష్ పరీక్షించుకోవడానికి ప్రయత్నించడం లేదా పాత భావనలు తోసిపుచ్చడం కోసం సమాచారాన్ని సేకరించడం. ఇలా కనుగొన్న నూతన భావనలు మన ఆలోచన విధానాన్ని మార్చేస్తాయి. మనం ప్రకృతి గురించి ఆలోచించే విధానాన్ని కొత్త విష విషయాలను శాస్త్రవేత్తలు కనుగొనడం ద్వారా ప్రఖ్యాతి పొందుతారు. ఈ కనుగొనడం ఒక కొత్త డైనోసార్ జాతి కావచ్చు లేదా పరమాణు బంధాలు కావచ్చు. చాలామంది శాస్త్రవేత్తలు ఇంతకుముందు తెలియని సత్యాన్ని కనుగొన్నప్పుడు, సమస్యను పరిష్కరించినప్పుడు, గత ఆలోచనలను మెరుగుపరిచినప్పుడు అత్యంత సంతోషాన్ని పొందుతారు. శాస్త్రవేత్తలకు పరిశోధనలు చేయడంలోనే తృప్తి కలుగుతుంది. ఇప్పుడు సామాజిక దృక్పథం ఎలా ఉంటుందో చూద్దాం. పైన సూచించిన అంశం వ్యక్తిగత దృక్పథంలో విజ్ఞాన శాస్త్రం గురించి వివరిస్తే, ఈ అంశం విజ్ఞాన శాస్త్రానికి సమాజానికి ఉన్న సంబంధాన్ని గురించి వివరిస్తుంది. శాస్త్రవేత్తలకు సైన్స్ గురించి ఆలోచించే వ్యక్తులకు దేశం ఎందుకు సాయం చేస్తుందనేది ఆశ్చర్యం కలిగించే విషయం. మీరు ప్రయోగాలు చేయండి, సమాజం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలను కనుగొనండి అని శాస్త్రవేత్తలకు సమాజం బోలెడన్ని వనరులను ఎందుకు సమకూరుస్తుంది? లేదా సమాజం కోసం శాస్త్రవేత్తలు తమ జీవితాలను త్యాగం చేయడానికి, నూతన జ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి శాస్త్రవేత్తలను ఏ అంశం ప్రేరేపిస్తుంది? వీటన్నింటికీ సమాధానం ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరచాలనే తపన వారిలో ఉండడమే. జన్యుశాస్త్రవేత్తలు కొన్ని లక్షణాలను ఒక తరం నుంచి మరొక తరానికి ఎలా సంక్రమిస్తాయో అవగాహన కలిగిస్తారు. వ్యాధి విజ్ఞాన శాస్త్రవేత్తలు వ్యాధులను వ్యాప్తి చెందే మార్గాలను తెలుపుతారు. ఈ రెండు కూడా సామాన్య మానవుల మంచి జీవితాన్ని గడపడానికి దోహదం చేసే అంశాలే. భూగోళ వాతావరణ శాస్త్రవేత్తలు వాతావరణ మార్పులను తెలుసుకోవడానికి అనేక నూతన నమూనాలను తయారు చేస్తారు. భూకంపాలను, కొండచర్యలు విరిగిపరడ విరిగిపడడాన్ని, అగ్నిపర్వతాల విస్ఫోటనాన్ని గురించి పరిశీలించడం ద్వారా శతాబ్దాలుగా మానవాళి ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారాలు కనుగొంటూ సమాజ సేవ చేస్తారు. ప్రజల జీవితాల గురించి ఆలోచించి వారి మెరుగుదల కొరకు తగిన సహకారాన్ని అందించడం సమాజం యొక్క ముఖ్యమైన బాధ్యత. రెండో యథార్థ సమాధానం ఏమిటంటే ప్రజల ఆర్థిక స్థితిగతులను అభివృద్ధి చేయడం సమాజం యొక్క కోరిక. దీనికోసం చాలామంది శాస్త్రవేత్తలు ప్రకృతి వనరులైన పెట్రోలియం, ఖనిజాలను కనుగొనడం లేదా పునరుత్పత్తి చేయడంలో సరైన సమర్థవంతమైన మార్గాల కోసం అన్వేషిస్తారు. వృక్ష శాస్త్రవేత్తలు ఎక్కువ దిగుబడినిచ్చే పంటలు, పండ్ల మొక్కల జాతులను కనుగొనడం ద్వారా తక్కువ ధరల్లో ప్రజలందరికీ పోషకాహారం అందించి బలమైన ఆరోగ్య ఆర్థిక సహ సమాజాన్ని రూపొందించడానికి ప్రయత్నిస్తారు. సమర్థవంతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి రసాయన శాస్త్రవేత్తలు కొత్త రకమైన రసాయన పదార్థాలను అభివృద్ధి చేస్తారు. అలాగే భౌతిక శాస్త్రవేత్తలు అతివాహకత వంటి కొత్త విషయాలను ఆవిష్కరిస్తున్నారు. వీటన్నింటి వలన సమాజంలో ఆర్థిక పరిపుష్టి జరుగుతుంది. ఆధునిక ప్రపంచంలో ఒక సమాజం యొక్క ఎదుగుదల ఆర్థిక పోటీ పైననే ఆధారపడి ఉంటుంది. కాబట్టి విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అంటే భవిష్యత్తుకు కావలసిన ఆర్థిక వనరులను పెంపొందించేందుకు పెట్టుబడి పెట్టడమే. విజ్ఞాన శాస్త్రం మార్పు. శాస్త్రవేత్తలు నిరంతరంగా కొత్త పరిశోధనలు చేసి నూతన విషయాలు, సిద్ధాంతాలు కనుగొంటారు లేదా ప్రయత్నిస్తారు. కాబట్టి సైన్స్ ద్వారా ఏర్పడ్డ జ్ఞానం నిరంతరంగా మార్పు చెందుతుంది. అటువంటి మార్పుల వలన ప్రకృతి అవగాహన చేసుకునే క్రమంలో ముందడుగు వేస్తాం. ఇది సాధించాలంటే ప్రస్తుతం అనుకున్న ఆలోచనలు సరైనవో కాదో తెలుసుకునేందుకు తరచూ ప్రయత్నిస్తూ ఉండాలి. పరిశోధనల ఫలితంగా సిద్ధాంతాలు వస్తాయి, పోతాయి లేదా కాలానుగుణంగా మార్పు చెందుతాయి. పాత ఆలోచనలు ప్రశ్నించినప్పుడు కొత్త నిదర్శనాలు కనుగొ కనుగొనబడతాయి. కార్ల్ పాపర్ మాటలో చెప్పాలంటే సరిదిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అంటారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తుంటాను అని చెప్పాడు. చాలామంది శాస్త్రవేత్తలు ఏమనుకుంటారంటే కొన్ని శతాబ్దాల తర్వాత తిరిగి జన్మించి తాము ఆ కాలంలో చెప్పిన విషయాలు, చేసిన ప్రయోగాలు ఏ ఏ మార్పులకు గురయ్యాయి, నూతనంగా ఎలా రూపుదిద్దుకున్నాయో చూడాలని కోరుకుంటారు. శాస్త్రవేత్తలు ప్రకృతిని, ప్రకృతి సూత్రాలను పరిశీలిస్తారు, దాని రహస్యాలను కనుగొంటారు. ఈ పరిశోధనలు, ఆవిష్కరణలపై ఆధారపడి చాలా రకాల నూతన విషయాలు రూపుదాల్చుకుంటాయి. ఈ నూతన విషయాల కొరకు శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేక పద్ధతిని అవలంబిస్తారు. వీరు అనుసరించిన ఈ విధానాన్ని శాస్త్రీయ పద్ధతి అంటాం. వారు ఆ పద్ధతిని ఎలా అనుసరిస్తారో చూద్దాం. శాస్త్రవేత్తలు ఎలా పనిచే ఎలా ఎలా పనిచేస్తారు? శాస్త్రీయ పద్ధతి పరిశోధన ప్రణాళిక గురించి చూద్దాం. శాస్త్రవేత్తలు తాము గుర్తించిన సమస్యలకు, ప్రశ్నలకు ఎలా సమాధానాలు ఇస్తారు, పరిష్కరిస్తారు? వారు కొన్ని క్రమ పద్ధతులను వినియోగిస్తారు. దీన్నే శాస్త్రీయ పద్ధతి అంటాం. శాస్త్రీయ పద్ధతి అనేది ప్రణాళిక ఏర్పాటుకు, అధ్యయనానికి ఉపయోగపడుతుంది. వీరు శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు వినియోగిస్తారు. ఈ నైపుణ్యాలు సమాచార సేకరణ, నిర్వహణ, విశ్లేషణ, వ్యక్తీకరణ వంటివి చేయడానికి దోహదపడతాయి. శాస్త్రీయ పద్ధతిలో ఒకటి పరిశీలన, ప్రశ్నించడం, రెండు పరికల్పనను రూపొందించడం, మూడు ప్రయోగం కోసం ప్రణాళిక, నాలుగు ప్రయోగం నిర్వహించడం, ఐదు నిర్ధారించడం, ఫలితాల ప్రదర్శన చేయడం అనే సోపానాలు ఉంటాయి.